గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాధ్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషణం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్యగురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కృష్ణ ప్రభువరులచే విరచితమైన ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులలో 36వ కందార్థమును గురు కరుణచే మనము మననము చేసుకుంటున్నాము. ఇప్పుడు ఏమంటున్నాడంటే ఈ కందార్థము, ఇంతంతని అనరానిది వింతలు చాయనిది ఎన్ని విధములగనినను చింతలెరుంగనిది బయలెంతని వివరింతు నీకు ఏమీరా పృతుకా. తెలుపుట వినుట మిక పెద్ద కథక సంతాతముఖ రీతి సకల దేశమూలయందంతాట నిండున్న తదిగో పరిపూర్ణము ఏమీరా పృతుక. తెలుపుట వినుట మిక పెద్ద కథక అని చెప్తున్నాడు. ఇంతంత ఇంత అంత అని అనరానిది. ఏది ఇంతంత అని రానిది అంటే అది బట్టబయలు. కాబట్టి ఇంత అంత అని మనము దేన్ని అంటాము అంటే, మనము ఈ సృష్టిలో ఏ వస్తువును చూసినా కూడా అది దానికి ఒక పరిణామము, ఒక మితి, ఒక కొలత అనేటువంటిది ఉన్నది. ఏ ఉపాధినన్నా మనము నేత్రంతో చూసేటువంటి, ఈ కంటితో చూసేటువంటి ఈ జగత్ అనేటువంటి ఈ యొక్క ప్రపంచాన్ని చూసినట్లయితే అదంతా ఒక ఉపాధిమితమైనటువంటి కలిగినటువంటి వస్తు సముదాయము అంతా కూడా దాన్ని మనము వర్ణించి చెప్పవచ్చు. మరి ఇప్పుడు మన శరీరాన్ని కూడా ఒక నరప్రమాణము అని మనకు లెక్కగట్టినారు కదా పెద్దలు. ఈ నరప్రమాణం అనేటువంటిది దీనికి ఒక ప్రమాణం అనేటువంటిది ఉన్నది, ఒక కొలత అనేటువంటిది. ఇది ఇంత అంతా అని దీన్ని చెప్పవచ్చు అని మనకు భద్రాద్రిలో నరప్రమాణం అనేటువంటి ఒక సీసపద్యంలో చెప్పినాడు కదా. ఏమని? నరుడు 96 నంగులాలెనిమిది, నరుడు 96 అంగుళాలు, 8 జేనల పొడవు, 4 జేనల వెడల్పు, ఇట్లు 33 కోట్ల రోమంబులు, వెలయ 72,000 నాళ్ళు, ఎముకలు 66 అమరి 92 కీళ్ళు, 33 ముళ్ళ పేగు షేరు గుండె అర్ధ షేరు రుధిరంబు, మనుగు 4 సేర్ల మాంసముడు, శోల పైత్యంబు శ్లేష్మ మరశోలెడుండు నీ ప్రకారంబు దేహంబులిని జోడా, రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా. అంటే ఈ నరప్రమాణం అనేటువంటిది ఈ 96 అంగుళములు అంటే మన అంగుళముతో మనం కొలుసుకున్నట్లయితే మన శరీరం యొక్క పొడవు 96 అంగుళాలు ఉంటుంది. లేక ఏ జేన మన జేనతో మనము ఈ నఖశిఖ పర్యంతము పాదము నుండి మనం శిఖము వరకు ఒకవేళ కొలుసుకున్నట్లయితే అది సుమారు 8 జేనల పొడవు ఉంటుంది. అంటే ఎవరి జానతో వాళ్ళు కొలుసుకుంటే వాళ్ళ పొడవు 8 జానల పొడవు, 4 జేనల వెడల్పు. చుట్టుకొలత ఎవరి జానతో వాళ్ళు కొలుసుకున్నట్లయితే అది 4 జానల వెడల్పు ఉంటుంది. అది 33 కోట్ల రోమంబులు. అంటే ఆ రోమంబులు అనేటువంటివి మనకు బ్రహ్మాండములో నక్షత్రాలకు అవి ఏమైనా వర్ణించి చెప్తామా ఇన్ని కోట్లు అని అంటే ఈ 33 కోట్ల రోమంబులు అని చెప్పినారు. ఎందుకంటే 33 కోట్ల దేవతలు అని చెప్పినారు కదా. ఆ 33 కోట్ల దేవతలు ఎవరైతే ఉన్నారో ఆ హిరణ్య గర్భుడైనటువంటి విరాట్ స్వరూపమైనటువంటి ఆ పరమాత్మకు అవి అన్నీ నక్షత్రములు అనేటువంటివి రోమములు. ఆ విధంగానే మనకు కూడా ఇక్కడ 33 కోట్ల రోమములు అని చెప్పి పెద్దలు నిర్ణయం చేసి ఉన్నారు.
మరి ఇంకా ఎలయ 72,000 నాళ్ళు అంటే 72,000 నరములు ఉన్నాయని, ఎముకలు 66, అలా 92 కీళ్ళు, 33 మూల పేగు, సేరు గుండె, అర్ధ సేరు రుధిరము అంటే రక్తము, మనుగు 4 సేర్ల మాంసము అంటే అప్పుడు మనుగులు ఉండే, అంటే అప్పుడు ఒక మను అంటే ఇప్పుడు మనకు 10 కిలోలు, అప్పుడు ఒక మను అంటే ఇక్కడ 10 కిలోలు అంటే మనుగు 4 అంటే ఇక్కడ 4 సేర్లు అంటే అవి కనీసము 10 అంటే 16 కిలోల, అంటే మంచి యవనంలో ఉంటే శరీరధారుడైనటువంటి వానికి 16 కిలోల వరకు మాంసము ఉంటుంది అని మనకి ఇక్కడ వాళ్ళ కొలత ప్రకారంగా చెప్పినారు ఇంచుమించు. మరి అదేవిధంగా శ్లేష్మము, పైత్యము, శ్లేష్మము, సోలడు ఇటు ప్రకారముగా ఏ దేహమును చూసినా ఇవి ఉన్నాయని చెప్పి మనకు చెప్పినారు. కాబట్టి మరి పంచభూతములతో కూడినటువంటి పంచభూతాంశముల వలన ఈ శరీరం ఏర్పడింది కదా. మరి ఈ పంచభూతాంశ శరీరమైనటువంటి శరీరమునకు మరి దీనికి కొలత ఉన్నప్పుడు మరి ఆ పరమాత్మకు కూడా కొలత ఉంది కదా. ఎరకైన భూత పంచక మెరకకు శరణములు కటి హృదయము గలమును శిరమును నయ్యను క్రమమున ధరణి మొదలు చేస్తానని ఆ గుర్తెరుగని ఒక కందర్థంలో చెప్తాడు కదా. మరి ఆ విధంగానే ఇప్పుడు చూసినట్లయితే 84 లక్షల జీవోపాధులంతా కూడా ఈ పంచభూతాంశముల వలన ఏర్పడినటువంటి ఉపాధులు. కాబట్టి ఉపాధులను ఆశ్రయించినటువంటిదంతా ఏది అంటే ఈ యొక్క పృథివీ. అంటే ఈ పృథివీ మరి పంచమహాభూతముల వలన ఏర్పడినటువంటి కదా పంచభూతములు. పంచమహాభూతముల కన్నా మొదలేమున్నాయి అంటే అవి గుణస్వరూపమై ఉన్నవి, తన్మాత్రల రూపంలో ఉన్నవి. ఆ తన్మాత్రల నుంచి మరి వర్ణస్వరూపమైనటువంటి వాటి నుండి ఏర్పడినటువంటి పంచభూతాలు కూడా మరి అవి పరమాత్మకు విరాట్ స్వరూపముగా ఉన్నవి కదా. అవి ఎంతవరకు ఉన్నాయి మరి అని అంటే ఇప్పుడు గంధ తన్మాత్ర ఎంతవరకు అది ఉంటుందో పృథివీ కూడా అంతవరకు ఉంటుంది. రసతన్మాత్ర ఎంతవరకు ఉండును? జలము అంతవరకు ఉండును. రూపతన్మాత్ర ఎంతవరకు ఉండును? అగ్ని అంతవరకు ఉండును. స్పర్శ తన్మాత్ర ఎంతవరకు ఉండును? వాయువు అంతవరకు వ్యాపించి ఉండును. శుద్ధ తన్మాత్ర ఎంతవరకు ఉండును? మరి ఆకాశము కూడా అంతవరకు వ్యాపించి ఉన్నది. ఆకాశము ఎంతవరకు ఉండును? మితి కలిగి దానిలో ఉన్నటువంటి కూటస్థుడైనటువంటి ఆత్మ మరి అంతవరకు దాన్ని వ్యాపించి ఉన్నది అన్నప్పుడు మరి వీటిని అన్నింటిని కూడా మరి తెలుసుకునేటువంటి ఏ తెలివి అయితే ఉన్నదో, ఆ ప్రత్యేగాత్మ అయితే ఉన్నదో, ఆ ప్రత్యేగాత్మ ద్వారా ఈ సృష్టి యొక్క పరమాత్మను కూడా తెలుసుకునేటువంటి మరి నిర్ణయము ఈ తెలివి అందు ఉంది కదా. మరి గురుముఖత ఈ తెలివి ద్వారా సృష్టి రాశి అనే విధముగా ఇంత అని మనం వర్ణించి చెప్పవచ్చు కదా. మరి ఆ విధముగా ఇంతది అంతది అని మరి యొక్క సృష్టిని, సృష్టిలో సృష్టిలో ఆవిర్భవమైనటువంటి నిన్ను కూడా వర్ణించి చెప్పేటందుకు ఏమున్నాయి ఇక్కడ అంటే మనకు పంచతన్మాత్ర సమితితో కూడినటువంటి ఈ ఎరక వర్ణించి చెప్తుంది. కానీ మరి ఈ పంచ తన్మాత్ర రహితమగు పరభైరును ఇంత అంత అని నిర్ణయించి చెప్పుటకు అది సాధ్యము కాదు. కాబట్టి ఇంత అంత అని అది చెప్పరానిది, అది పరభయలు. వింతలు చేయనిది. ఈ వింతలు అనేటువంటిది ఒక ఆశ్చర్యకరమైనటువంటి ఈ పనులు. ఈ వింతలు అనేటువంటి ఆశ్చర్యకరమైనటువంటి పనులు మనము బాల్యం నుండి ఎన్ని చేసినాము ఇప్పటి వరకు అంటే ఎన్నో చేసినాము. చిన్నతనమున స్కూలు పోయినప్పుడు ఆటలు ఆడేది, స్నేహితులతోని పాటలు పాడుకునేది. తర్వాత అప్పుడు ఈ యొక్క జామ పండ్లు, ఈ యొక్క మొక్కజొన్న కంకులు అంటే ఇష్టం ఉన్నది కాబట్టి వేరే పెరళ్ళకి వెళ్ళి వేరే చెట్టు నుండి కూడా అవి కోసుకొచ్చుకునేది. వాళ్ళు అక్కడ కాపలాదారులు ఉన్నట్లయితే మామిడి పండ్లకు పోయినప్పుడు చిన్నతనంలో ఆ కాపలాదారులు కొట్టడానికి వచ్చినప్పుడు ఉరికొచ్చి ఇంట్లో దాక్కునేది. ఇలాంటి అటువంటి ఆశ్చర్యమైనటువంటి పనులు మనం ఎన్నో చేసినాం కదా. మరి ఆ విధంగానే ఇక్కడ మరి ఆంజనేయుడు ఆ పుట్టంగానే ఆ మామిడి చెట్టు అనేటువంటి మామిడి చెట్టు మీద పండ్లు ఉంటాయి కదా, ఆ పండ్ల మీద సూర్యుడు రాగానే ఆ సూర్యుడిని పండు అనుకుని చెప్పి సంగున ఎగిరి ఆ యొక్క చెట్టు మీదకి వెళ్ళి ఆ సూర్యుడిని మింగబోతాడు. మింగబోతే అక్కడ ఇంద్రుడు చూస్తాడు, అరే వీడు ఆ సూర్యుడినే మింగబోతున్నాడు కదా అని చెప్పి అతనిలో ఉన్నటువంటి ఒక వజ్రంతోనే ఆ యొక్క ఆంజనేయుని యొక్క కొడతాడు. చెంప మీద అటు రాయి వజ్రంతో విసిరితే అది ఆ యొక్క చెంపకు దాకుతుంది, ఒక చెంప మొత్తం ఎగిరిపోతుంది. కాబట్టి హనుమ అంటే ఒక చెంప కలిగినటువంటి వాడు కాబట్టి మహాంధకాడు. కాబట్టి మరి అతడు ఒక చెంప ఆ యొక్క ఇంద్రుని యొక్క వజ్రంతో అది ఆ చెంప ఎగిరిపోతుంది. కాబట్టి మరి అట్లా ఆశ్చర్యమైనటువంటి పనులు చేసినాడు కదా ఆంజనేయుడు. మరి శ్రీకృష్ణుడు కూడా చేసినాడు కదా. చిన్నతనంలోనే అతడు పాలు తాగేటువంటి విషయ సందర్భంలో యశోద దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క శ్రీకృష్ణునికి చూడటానికి ఆ విషపు పాలు ఇచ్చడానికి కంసుడు పూతకిని పంపుతాడు కదా, అది మహారాక్షసి. మరి ఆ మహారాక్షసి అనేటువంటిది అది మహా అందమైనటువంటి రూపముతో యశోద దగ్గరకు వచ్చి ఆ ఒక మంచి స్వరూపం అంధకారమైన అందరూపమైనటువంటి స్వరూపములో వచ్చి అతన్ని ఎత్తుకుంటాను నేను ఒకసారి ఇవ్వమని చెప్పి యశోదని అడుగుతుంది కదా. అడిగితే ఆమె సరే అని చెప్పి ఆ చిన్న పిల్ల బాలుణ్ణి ఆ పూతకి ఇస్తుంది. ఇస్తే ఆమె ఏం చేస్తుంది అంటే ఒక సాటుకు ఒక రూమ్లోకి తీసుకుపోయి మరి అతన్ని చంపాలి కదా, చంపితే మరి గొంతుక పిసుకుతాను అవి కాట్లు ఏర్పడతాయి కదా, మరి అందుకొరకు తనలో ఉన్నటువంటి విష పాలని ఆ యొక్క శ్రీకృష్ణునికి చిన్న పిల్లవాడు పాలు తాగేటువంటి సమయంలో ఇస్తుంది కదా. అప్పుడు గుర్తిస్తాడు, ఓహో నన్ను చంపడానికి నీవు ఈ విషపాలతో నన్ను చంపడానికి వచ్చినావా అని చెప్పి అతడు ఆమె ఇట్లా కొంగు అడ్డం వేసి పాలిస్తుంది కదా, ఇస్తే ఆ యొక్క విషము పాలతో సహా రక్తాన్ని కూడా మొత్తం సర్రన గుంజేస్తే ఆమె యొక్క రక్తనాళాలు మొత్తం రక్తమంతా అయిపోయి కింద పడిపోతుంది. మరి ఎంత అందకత్త అయినటువంటి స్వరూపంతో వచ్చినటువంటి ఆ యొక్క పూతకి చనిపోగానే ఒక పెద్ద రాక్షసిగా ఆ శరీరము బండితో తీసుకుపోతేనే కూడా సముగానటువంటి యొక్క అంతటి ఆశ్చర్యకరమైనటువంటి ఆ యొక్క శరీరంతో కుప్పకూలిపోతుంది. యశోద, నందనుడు వీళ్ళందరూ వచ్చి చూస్తారు. ఆ రూములోకి వెళ్ళి బయటికి తీసుకురావాలంటే ఆమె పట్టదు. శ్రీకృష్ణుడు వింతలు చేసుకుంటూ బయటకు వస్తాడు. మరి అప్పుడు వాళ్ళు దాన్ని ఆ రాక్షసుని తీసుకొచ్చడానికి మరి ఆ యొక్క దర్వాజాలో పట్టదు కాబట్టి దాన్ని ముక్కలు ముక్కలుగా చేసి మరి తీసుకొచ్చి దాన్ని ఖండనం చేస్తారు బయటికి తీసుకొచ్చిన తర్వాత. మరి అలాంటి వింతలు అది ఏమన్నా ఆంజనేయుడు చేసినట్టు శ్రీకృష్ణుడు చేసినట్టు ఏమన్నా వింతలు చేస్తుందా పరభయలు అంటే అది చేయదు. ఎందుకు చేయదు అంటే దానికి శరీరము లేదు. నోటికి ఒకటే సేలు మాట అని చెప్పినాడు కదా, మాటి మాటికి వట్టి పాటలు ఏమిటికి ఇంకా నోటికి ఒకటే సేలు మాట అని చెప్పినాడు కదా మరి మొదలే. కాబట్టి ఆ నూటికి ఒకటే నూటికి సేలైన 100 మాటలకు సేలైనటువంటి మాట ఏంటిది ఇక్కడ అంటే ఆ పరభయలకు శరీరము లేదు కాబట్టి శరీరం కలిగినటువంటి వాడు ఏమన్నా వింతలు చేయగలుగుతాడు. కాబట్టి అలాంటి వింతలు ఏమన్నా చేస్తుందంటే చేయదు. ఎన్ని విధముల గడిన చింతలు ఎరుంగనిది వయలెంతని వినిపింతు నీకేమిరా పృతుక. ఇది చింతలు ఎరుగుతుందా అంటే దానికి చిత్తము, శరీరము ఉంటే దానికి చిత్తం ఉంటుంది, చిత్తం ఉంటే అది మనస్సు ఉంటుంది. మనస్సు సంకల్పించినటువంటి దాన్ని ఈ యొక్క చిత్తం అనేటువంటిది చింతన చేస్తుంది. అంటే మనకు ఎన్ని చింతనలు ఉన్నాయి ఇప్పుడు అంటే మనకు ఒక పిల్లవాడు పుడితే ఆ పిల్లవాడిని మనం చదివేయాలనేటువంటి చింతన, వాడు చదువుకున్న తర్వాత వాడు 10వ తరగతి పాస్ కావాలనేటువంటి చింతన, వాడు 10వ తరగతి పాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్ చేయాలి, వాడిని ఎక్కడ చేర్పించాలి, ఏ కాలేజీలో చేర్పించాలనే చింతన, ఆ కాలేజీలో చేర్పించిన తర్వాత వాడు పాస్ కావాలనేటువంటి చింతన, పాస్ అయిన తర్వాత మరి మళ్ళీ వాడు డిగ్రీ ఏం తీసుకోవాలి, ఏ కాలేజీలో చేర్పించాలి, ఎక్కడ చేయించాలని మళ్ళీ డిగ్రీలా చేర్పించడానికి అదో చింతన. ఆ చింతన చేసిన తర్వాత వానికి మరి ఉద్యోగం రాలేదనేటువంటిది ఒక చింతన. ఉద్యోగం వచ్చిన తర్వాత వివాహం చేసినావు కదా, మరి కోడలు తెచ్చిన తర్వాత మరి వానికి సంతానం ఇంకా అయితలేదనేటువంటి చింతన. మరి వివాహమైన తర్వాత కొన్ని రోజులకు పిల్లలు పుట్టిన తర్వాత ఆ పిల్లలు మరి ఒకవేళ అభివృద్ధి కావాలంటే మరి వాళ్ళు కూడా ఎట్లా ఉండాలి, క్రమశిక్షణ అనేటువంటిది ఒక చింతన. తర్వాత నీకు వృద్ధాప్య దిశ వచ్చిన తర్వాత మనవలు మనవరాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ నాకు కోడలు నన్ను చూస్తలేదు, కొడుకు నాకు పోయి అన్నం పెడతలేడు అంటే కొడుకు మాటలు పట్టుకొని భార్య మాటలు పట్టుకొని కొడుకు నన్ను చూస్తలేడు అనేటువంటి చింతన. అంటే ఎన్ని చింతనలు అంటే మళ్ళీ పుట్టి నుంచి చచ్చేంత వరకు కూడా చింతనే. అంటే ముక్కున్నంత వరకు చీమిడి తప్పదు అనేటువంటి విధంగా కూడా ఎన్నో చింతలు చేస్తుంది. ఏదుంటే అంటే ఈ శరీరం ఉంటే చింత మనసు ఉంటుంది, మనసు ఉంటే చిత్తం ఉంటుంది, చిత్తం ద్వారా చింతన చేస్తుంది. మరి ఆ విధంగా పరభయలు ఏమన్నా చింత చేస్తుందా అంటే అది చేయదు. ఎందుకంటే దానికి శరీరమే లేదు కాబట్టి, శరీరం ఎప్పుడైతే లేదో దానికి మనసు ఇంద్రియాలు లేవు, ఇంద్రియాలు లేనప్పుడు మనసు లేదు, మనసు లేనప్పుడు చిత్తన లేదు, చిత్తము లేదు కాబట్టి దానికి చింతన కూడా లేదు. కాబట్టి ఎంతని వినిపించు నీకేమి ఎమిరకృతగా తెలుపుట వినుట ఇక పెద్ద కథగా. ఇప్పుడు నేను చెప్పాలంటే నేను చెప్పాలి, నువ్వు వినాలంటే ఇదంతా మళ్ళా ఈ ఎరకైన భూత పంచకము ఎట్లా ఉంటుంది, సృష్టి నిర్ణయం అంతా కూడా మళ్ళీ చెప్పి ఇదొక చరిత్ర చెప్పాలి నీకు. ఇదంతా చెప్పడానికి కూడా మరి ఒక రామాయణం అయితే వాల్మీకి రాసినటువంటి కథని చెప్పాలంటే అదొక పెద్ద కథ. అంటే ఒక వ్యత ఉంటే కథ వస్తుంది. కాబట్టి వ్యధ పడినాడు కదా ఆ సీత రాముడు ఇద్దరు కాబట్టి మరి ఆ వ్యధ చెందినారు కదా, ఆ వ్యధని మరి దాన్ని గమనించి రాసినటువంటి వాల్మీకి ఒక రామాయణం రాసినాడు కదా, అది అలాంటి రామాయణం అనేటువంటి ఒక పెద్ద కథ నీకు వ్యత చెప్పటానికే, నీకు మాన్పటానికి కథ చెప్పాలి. కాబట్టి మరి భారతం అనేటువంటిది ఒక కథ. ఎలాంటిది పెద్ద కథన, ఏ కథ చెప్పాలన్నా కూడా నేను వల్లించి వర్ణించి దానిలో ఉన్నటువంటి పాత్రలు అవన్నీ ఉంటే నీకు కథగా చెప్పాలి. కాబట్టి నేను దీనిని ఎంతని చెప్పాలి నీకు, ఏందని చెప్పుటకు వీలుగానటువంటిది. కాబట్టి ఇక పెద్ద కథగా అంటే అంతము లేని కథగా పెరుగుతూనే ఉండును. కానీ అది సంతాతమొక రీతి సకల దేశములందు, సంతాతమొక రీతి సకల దేశములందు అంతాట నిండున్నదదిగో పరిపూర్ణము ఏమిర పృథుగా తెలుపుట వినుట మిక పెద్ద కథగా. కాబట్టి తెలుపుట వినుట ఇదంతా కూడా ఒక పెద్ద కథ. సంతాతము ఒక రీతి సకల దేశముల యందు, అది సకల దేశముల నందాట నిండున్నదదిగో పరిపూర్ణము ఏమిర పృథుక అంటున్నాడు. అంటే సంతాతము ఒక రీతి ఎల్లప్పుడూ ఒక్క విధముగా ఏకరీతిగా మార్పు చెందకుండా అది సకల దేశముల యందు సర్వకాలముల యందు సర్వ వస్తువుల యందు కూడా అది నిండి నిబిడీకృతమైనటువంటిది, స్వతసిద్ధమైనటువంటిది బట్టబయలు. కాబట్టి దానికి అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా.
అది శరీరం లేనటువంటిది. ఆ శరీరం లేనటువంటి దానిని, శరీరం ఉంటే దానికి కథ చెప్పాలని నేను కాబట్టి శరీరం లేనటువంటి దాన్ని నోటికి ఒకటే మాట కాబట్టి అది శరీరం లేనటువంటి దాన్ని ఏమని వర్ణించు, నీకు ఏమని వర్ణించరాదు. కాబట్టి అది నేను నేత్రంతో వర్ణించి ఏది చెప్పాలన్నా కూడా నేత్రంతో చూచి మరి మనసుతో ఊహించి వాక్కు ద్వారా వసించాలి. కాబట్టి అది వాక్కుతో వసించరనటువంటిది, మనసుతో ఊహించనటువంటిది, మరి ఇక్కడ చెవులతో విననటువంటి కథ కాబట్టి అలాంటి కథ లేనటువంటిదే పరిపూర్ణ పరభయలు. కాబట్టి అలాంటి దాన్ని నీకు నేను అంతటా నిండి ఉన్నది, అంతటా పరిపూర్ణమై తాను తప్ప రెండోది లేక నిండి ఉన్నది. అదిగో పరిపూర్ణము, పై లక్షణములన్నీ కలిగి ఉన్నది పరిపూర్ణ పరబ్రహ్మము. ఈ లక్షణములతో ఉన్నటువంటిది నీకు ఇవన్నీ లక్షణాలు ఉన్నవి, నీకు ఇవన్నీ గుణాలు ఉన్నవి, నీలో చెల్లించేటువంటిది నీకు శరీరం ఉంది కాబట్టి నీకు ఈ యొక్క ఇంద్రియాలు ఉన్నాయి, నీలో చెలించేటువంటి మనసు ఉంది, దాన్ని నిశ్చయించేటువంటి బుద్ధి ఉంది, చిత్తం చేసేటువంటి చింతం ఉంది, అది దాంట్లో నిమగ్నత అయినటువంటి అహంకారం ఉన్నది. మరి జ్ఞానేంద్రియముల ద్వారా విషయ పంచకము తెలుసుకొని కర్మేంద్రియముల ద్వారా కర్మ చేస్తున్నావు కదా, ఆ అంతఃకరణము ద్వారా నీకు ఆ శక్తి చైతన్యమైనటువంటి దాంతో మరి అలాంటి చైతన్యమైనటువంటి శక్తి శరీరము దానికి ఉన్నదా అంటే లేదు. కాబట్టి అదిగో పరిపూర్ణము, అది బట్టబయలు, పరిపూర్ణము, అచలము, దానికి జననము లేదు, మరణము లేదు, పుట్టుక లేదు, సావు లేదు. కాబట్టి ఈ సావు పుట్టుక లేనటువంటి దానిని నీవు గుర్తెరిగి జనన మరణములు అనేటువంటి భ్రాంతి లేక, భయభ్రాంతులు లేక నీవు కూడా దాని విధానములో దాని లక్షణములతో మెదిలి దాని లక్షణములతో ఆ లక్షణాలతో కలిగి నీవు ఉండు అని ఇక్కడ మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు ఈ కందార్థము ద్వారా మనకు తెలియజేస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.